తెలంగాణలో అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చినజీయర్ స్వామి చేతుల మీదుగా ప్రారంభం. తిరుపతి తర్వాత అతిపెద్ద స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం ఈ నెల ఆరవ తేదీన శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చినజీయర్ స్వామి వారి చేతుల మీదుగా వేద పండితుల మంత్రోచ్చారణతో అత్యంత వైభవంగా జరిగింది. యాదాద్రి జిల్లా భువనగిరి శివార్లో హైవే పక్కన ఆహ్లాదకరమైన ప్రకృతి అందాలతో మానేపల్లి హిల్స్ పైన ఇరవై ఎకరాల విస్తీర్ణంతో సకల సౌకర్యాలతో ఆధ్యాత్మిక శోభతో ఈ ఆలయం మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. కొండపైకి చేరడానికి పాదాల నుండి నూట ఎనిమిది మెట్లు దాటి ప్రధాన ఆలయం చేరుకోవాలి. అద్భుతమైన శిల్పకళ, విశాలమైన మంటపాలు, భక్తులు బస చేయడానికి కాటేజీలు, ప్రసాద కౌంటర్లు మొదలైన సమస్త సౌకర్యాలతో ఈ ఆలయం నిర్మించబడింది. మానేపల్లి జ్యువెలర్స్ వ్యవస్థాపకులు భారీ వ్యయంతో నిర్మించిన ఈ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర ఆలయం దేశంలోనే ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లుతుందని చినజీయర్ స్వామి అన్నారు. మానేపల్లి హిల్స్లో నిర్మించిన పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రాణప్రతిష్ఠ మహాకుంభాభిషేక మహోత్సవంలో పాల్గొని ఆయన పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణతో హోమాది క్రతువులు, పూజా కార్యక్రమాలు కన్నుల పండుగగా జరిగాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. హైదరాబాదుకు అతి సమీపంలో హైవే పక్కన ఉండడంతో ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా భక్తులను ఆకర్షించే క్షేత్రంగా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర ఆలయం ఎంతో ప్రశస్తి పొందగలదని ప్రముఖులు విశ్వసిస్తున్నారు.